హాయ్! హలో! నమస్తే. Welcome back to Veda Food Court and Art. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలి. ఈ వీడియోలో వచ్చేసి మిల్లెట్ రైస్‌తో ఆహ్, సాంబార్ కాంబినేషన్ అండి. ఇంకా అరటికాయ ఫ్రై కూడా చేశాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ముఖ్యంగా హెల్తీ కూడా అండి. డయాబెటిక్ పేషెంట్స్‌కి అయితే చాలా మంచిదండి. Trust me. ఆహ్, మీరు మిల్లెట్ ట్రై చేసి మార్నింగ్‌కి షుగర్ రీడింగ్స్ చెక్ చేసుకోండి. మీకు చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది. చాలా తక్కువ రీడింగ్స్ వస్తాయి. So, let's get start the video అండి. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ అయితే ఇచ్చేయండి, మర్చిపోవద్దు. ఫస్ట్ అయితే స్టవ్ మీద ఒక గిన్నెలోకి రెండు గ్లాసుల వరకు వాటర్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలండి. వాటర్ అయితే బాయిల్ చేసుకోవాలి మంచిగా. సీ, నెక్స్ట్ ఇక్కడ నేను ఆహ్, సామలు తీసుకున్నానండి. వన్ కప్ సామలు తీసుకున్నాను. వాటిని బాగా శుభ్రంగా కడుక్కొని ఆహ్, ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు సోక్ చేసుకుంటే బెటర్ అండి. నార్మల్ మనం రైస్ ఎట్లా చేసుకుంటామో ఇది కూడా అంతేనండి. ఎక్కువసేపు ఏం సోక్ చేసుకోక్కర్లేదు. అవి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కుక్కర్ తీసుకున్నానండి. కుక్కర్లోకి వన్ గ్లాస్ వరకు కందిపప్పు అయితే తీసుకున్నాను. కందిపప్పుని శుభ్రంగా కడుక్కోవాలండి ఒకసారి. తర్వాత ఒక గ్లాసు కందిపప్పుకి రెండున్నర గ్లాసుల వరకు వాటర్ వేసుకొని పసుపు ఇంకా ఆహ్, చింతపండు కూడా పెట్టుకున్నానండి కుక్కర్లోనే. ఆహ్, కందిపప్పునైతే ఫోర్ విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడికించుకోవాలండి. చూసారా, ఇక్కడైతే వాటర్ అయితే ఎసరు మంచిగా బ ఉడికిపోయింది. ఇప్పుడైతే మనం నానబెట్టుకున్న మిల్లెట్ని అయితే కొంచెం కొంచెంగా వేసేసుకొని బాగా కలుపుకొని ఉడికించుకోవాలండి. సాంబార్లోకి వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకుందాం. ఇది లౌకి ఆహ్, బాటిల్ గార్డ్ అండి. ఆనపకాయ, ఇంకా నేను ఇక్కడ ముల్లంగి, క్యారెట్ కూడా తీసుకున్నానండి. ఈ కూరగాయలన్నిటిని చెక్కు తీసేసుకొని నీట్గా కడుక్కొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. సాంబార్లోకి ఎన్ని రకాల కూరగాయలు వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. ఇంకా చాలా మంచిది కూడా కదా! సో, ఇక్కడైతే వెజిటబుల్స్ అన్నీ ఫాస్ట్ ఫాస్ట్‌గా కట్ చేసేసుకుంటున్నానండి. నేను ఫస్ట్ తిరుమాత వేసి ఆయిల్‌లో కొంచెం సేపు వెజిటబుల్స్ అన్నీ ఫ్రై చేసి అట్లా చేస్తాను. ఆహ్, కానీ ఇక్కడ టైం అయితే లేదండి. నేను చాలా ఫాస్ట్‌గా వంట చేయాల్సొచ్చింది ఆ రోజు. అందుకే ఫస్ట్ కుక్కర్‌లో పప్పు పెట్టాను కదండీ! ఆ పప్పులోకి ఈ వెజిటబుల్స్ అన్నీ వేసి ఉడికిచ్చేసుకుంటున్నాననమాట. సో, ఇక్కడైతే ఆనియన్స్ ఒక ఆనియన్ అయితే సాంబార్‌లోకి, తిరుమాతలోకి, ఇంకో ఆనియన్ వచ్చి అరటికాయ ఫ్రై కూడా చేస్తున్నాను అన్నాను కదండీ! సో, దాంట్లోకి ఆహ్, కట్ చేసి పెట్టుకున్నాను. అ అరటికాయి తోలైతే తీసేసి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుంటున్నానండి అరటికాయ ఫ్రైకి. అరటికాయ ఫ్రై కూడా చాలా బావుంటుంది సాంబార్‌లోకి నంచుకోవడానికి. సో, చూసారా, ఇట్లా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి.
సో ఇక్కడ చూసారా, మన మిల్లెట్ అయితే నైంటీ పర్సెంట్ కుక్ అయిపోయిందండి. కొంచెం తడి ఉంటే కనుక చాలా సిమ్లో పెట్టేసేసి స్టవ్ని ఒక టూ మినిట్స్ ఉంచారంటే అసలు పొడి పొడిగా వస్తుంది, రైస్ లాగే ఉంటుంది. సాంబార్ అయితే the best combination అండి, చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ అయితే ఇక్కడ పాన్ పెట్టుకున్నానండి అరటికాయ ఫ్రైకి. కొంచెం అంత ఆయిల్ వేసుకొని ఇంకా తాలింపులు వేసేసుకున్నాను. కరివేపాకు, ఇంకా ఆనియన్ కట్ చేసుకున్న ఆనియన్ ఒకటి వేసుకున్నాను. సో మంచిగా ఆనియన్ కాస్త ఫ్రై చేసుకున్నాక పసుపు, ఇంకా అరటికాయ కట్ చేసుకున్న అరటికాయ పీసెస్ కూడా వేసేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి ఒక టూ మినిట్స్. అరటికాయ కూర అయితే చాలా సింపుల్గా అయిపోతుందండి, త్వరగా ఉడికిపోతుంది కూడాని. ఎప్పుడైనా ట్రై ట్రై చేయండి టైం లేనప్పుడు. ఈ ఈ డిష్ అయితే బెస్ట్. సాల్ట్ కూడా వేసేసుకున్నానండి, మూత పెట్టి మగ్గించుకుంటున్నాను. పప్పు ఉడికిపోయింది కదండి, ప్రెషర్ అంతా పోయింది. దాని తర్వాత తీసి చూసి నెక్స్ట్ ఇట్లా కలుపుకున్నానండి. సో నాకు టైం లేదన్నాను కదండి, అందుకే ఈ టైంలోనే ఇందులోనే కూరగాయ కట్ చేసుకున్న కూరగాయ ముక్కలన్నీ వేసేసుకొనేసి ఒక టూ గ్లాసెస్ వరకు వాటర్ వేసుకున్నానండి. ఇంకా సాల్ట్, కారము, ఇంకా కట్ చేసుకున్న ఒక టమాటో కూడా వేసుకున్నాను. బాగా కిందకి ఆ పప్పు అంతా పైకి తీసుకొని వచ్చి బాగా కలుపుకోవాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. టైం లేనప్పుడు ఇట్లా కూడా చేయొచ్చండి, బాగుంటుంది. ఒక టూ విజిల్స్ అంటే టూ విజిల్సే రానియాలండి, లేకపోతే కూరగాయ ముక్కలు ఎక్కువ ఉడికిపోతాయి. ఇక్కడైతే అరటికాయ మగ్గిపోయిందండి. ఒక టమాటో వేసేసి బాగా మంచిగా కలుపుకున్నానండి. కారం ఒక హాఫ్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. సో మళ్ళీ కొంచెం మూత పెట్టుకొని టమాటో మగ్గేంత వరకు ఉడికించుకున్నానండి. ఇంకా అంతేనండి, అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టే. కొత్తిమీర వేసేసి దించేసాను. చాలా బాగుంటుందండి, రైస్లో కూడా బాగుంటుంది. ఇట్లా సింపుల్గా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, కలర్ఫుల్గా మన అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. అటు సైడ్ అయితే కుక్కర్ పెట్టాను కదండి కూరగాయలతో పప్పు, ఇంకా ఇంక ఇటు సైడ్ అయితే సాంబార్లోకి తాలింపు అయితే వేస్తున్నాను. నూనె, వెల్లుల్లిపాయలు, ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు, ఒక ఆనియన్ అంతా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. తాలింపు అనేది కాస్త మంచిగా వేగితేనే మనకి సాంబార్ కానీ పప్పు కానీ టేస్ట్ వస్తుందండి. ఇంకా అది కూడా వేడిగా ఉండాలి సాంబార్ మరిగేటప్పుడు, ఇది కూడా ఈ తాలింపు అనేది కూడా చాలా వేడిగా ఉండాలి వేసేటప్పుడు. అప్పుడు మనకి ఆ స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది సాంబార్లోకి. తాలింపు వేయంగానే మళ్ళీ వెంటనే లిడ్ అయితే క్లోజ్ చేసేసుకోవాలండి. చూసారా, ఇక్కడ కుక్కర్ తీసి ఓపెన్ చేసి చూస్తే మన వెజిటేబుల్స్ అన్నీ చాలా మంచిగా ఉడికిపోయినాయండి. చూసారా, బబుల్స్ వస్తూ బాగా ఉడుకుతుంది కదా సాంబార్ అయితే. ఈ స్టేజ్లోనే కొంచెం అంత చింతపండు పులుపునైతే కలుపుకుంటున్నానండి.
ఇంకాసేపు మరిగించుకున్నానండి సాంబార్ని. ఈ లోపల మన తాలింపు కూడా మంచిగా వేగుతోంది అటు సైడ్ పొయ్యి మీద. చూసారా, సాంబార్ అయితే మరుగుతూ ఉంది. మన కలర్ఫుల్ అన్ని అన్ని రకాల వెజిటేబుల్స్ వేసుకున్నాం కదండి. అనపకాయ, ఇంకా ముల్లంగి, క్యారెట్, వంకాయ. సో అంతేనండి, తాలింపు అయితే వేగిపోయిన తాలింపుని వేయంగానే మనం మూత అయితే పెట్టేసుకోవాలండి. అప్పుడే మనకి ఆ స్మెల్ అనేది ఆ సాంబార్లోకి వస్తుంది. సో చూసారా సాంబారే ఎంత మంచిగా కనిపిస్తుందో. అంతేనండి, దించే ముందు కొంచెం అంత కొత్తిమీర వేసేసుకుంటే టేస్టీ టేస్టీ సాంబార్ రెడీ అయిపోయినట్టు. సో ఇవాళ వీడియో అయితే హెల్దీ హెల్దీ డిష్ అండి, మిల్లెట్తో సాంబార్, ఇంకా అరటికాయ ఫ్రై కూడాని. సూపర్ కాంబినేషన్ అండి, నేనైతే చెప్పగలుగుతాను. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకైతే కమెంట్ అయితే చేసేయండి. మీకు కనుక మనకు మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much. Comment అయితే చేయడం మర్చిపోవద్దండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు bye bye, see you in the next video అండి.